కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల పుణ్యక్షేత్రానికి ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. వెంకటేశ్వరుని దర్శనం కోసం 2-3 రోజుల పాటు తిరుమలలోనే వేచి ఉండే పరిస్థితి కూడా నెలకొంటుంది. సాధారణ భక్తులతో పాటు విఐపీల తాకిడి, విఐపీల సిఫార్సు లేఖలతో వచ్చే ఇతర భక్తుల రద్దీ కూడా ఎల్లప్పుడూ ఏడాది పొడవునా నెలకొంటుంది. అయితే తిరుమలలో వసతి కోసం భక్తులు కూడా పడరాని పాట్లు పడుతూ ఉంటారు. దైవ దర్శనానికి ఎంత ప్రాముఖ్యత ఉందో తిరుమలలో వసతి లభ్యం కావడం కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంది. కాగా తిరుమలలోనే తరతరాలుగా స్థిర నివాసం ఏర్పరచుకున్న 1200 కుటుంబాలు తిరుమలలో నివసిస్తున్నారన్న విషయం అతి కొద్ది మందికే తెలుసు. తిరుమలలో కౌస్తుభం విశ్రాంతి భవనం ఎదురుగా భవనం పై అంతస్తును చూస్తే సుందర దృశ్యం మనకి కనిపిస్తుంది. రంగురంగులతో నిర్మించిన ఇళ్ళు కొండ దిగువన చూసేందుకు ఊటీ కొడైకనాల్ మాదిరిగా భక్తులకు ఆ దృశ్యం కనువిందు చేస్తుంది. అయితే ఆ ఇళ్ళన్నీ తిరుమలలో తరతరాలుగా స్థిర నివాసం ఉంటున్న వారివేనన్న విషయం అతి కొద్ది మందికే తెలుసు. వెంకటేశ్వర స్వామి ప్రధాన దేవాలయం చుట్టూ వీరంతా ఒకప్పుడు నివాసం ఉండేవారు. అయితే ఆ తరువాత పాలక ప్రభుత్వాలు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేసే చర్యల్లో భాగంగా మాడవీధి కోసం వీరందరినీ అక్కడి నుంచి తొలగించి ఇక్కడ ఇల్లు నిర్మించి.
ఎప్పటి నుంచో సార్ మా తాతల వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళ నుంచి ఇక్కడ ఉండేది. సొంతం అంటే ఏది లేదు. ఇప్పుడేమంటే ఇప్పుడు మా అమ్మకి ముగ్గురు పిల్లలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి. మొత్తం వాళ్ళు డబల్ డబల్ అయ్యారు కదా. అప్పుడు దేవస్థానానికి రిక్వెస్ట్ పెట్టుకుంటే పైన కట్టుకునేదానికి పర్మిషన్ ఇచ్చినారు. అంతే తప్ప మందంటూ సొంతది ఏది ఉండదు సార్.
అంటే ఇంటి మీద మీకు హక్కు ఉంటుందా?
హక్కు ఏమి ఉండదు సార్. ఇప్పుడు దేవస్థానం తరపున ఉండాం కాబట్టి ఒకవేళ సపోజ్ దించారంటే ఎక్కడైనా మాకు ఇల్లు ఏదైనా ఏర్పరిచిస్తారు, అంతే.
చేసి కిందకి వెళ్ళిపోమంటారు. అంటే ఇక్కడ ఏదైనా వాళ్ళు ఏమైనా బిల్డింగ్ కట్టాలనుకుంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారమ్మా మీరు?
కట్టుకోవాలనుకుంటే. మేము 40 ఇయర్స్ నుంచి ఉన్నాం.
అంటే మీ అమ్మమ్మ గారు టైం నుంచి.
వాళ్ళు నాకు తెలిసి 40 ఇయర్స్ నుంచి ఉన్నాము. అంతకుముందు మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక్కడ ఎలా ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా?
1200 ఉన్నాయి సార్.
1200.
అంటే ఇప్పుడు ఈ ఊరు ఏమైనా పంచాయతీ అలా ఉందా?
పంచాయతీయే సార్.
పంచాయతీ పన్ను కట్టడం అలాంటివి చేస్తుంటారా?
అంటే దేవస్థానమే కట్టుకుంటారు సార్.
వాళ్ళే కట్టుకుంటారు.
వాళ్ళే కడతారు. మేము దేవస్థానం కడితే వాళ్ళు పంచాయతీ కడతారు.
మీకు మంచినీళ్ళు, కరెంటు అవన్నీ
అన్నీ దేవస్థానందే సార్. మాదంటూ ఏం లేదు.
ఏం లేదు.
ఏమీ లోటు లేదు. కరెంట్‌కి, నీళ్ళకి అంతా దేవస్థానమే.
మీ వారు ఏం చేస్తుంటారమ్మా?
మా వారు షాప్ పెట్టుకున్నారు.
షాపు లేదంటే దేవస్థానంలో ఉద్యోగం, అంతా వాళ్ళే.
ఎంప్లాయీస్ అవును. అంతా వాళ్ళే.
మీ పేరమ్మా?
అరుణ సార్. అలా చేసుకోవాలి మనం.
అంతే, వాళ్ళ పర్మిషన్ ఉండాలి.
అంతే. వాళ్ళ పర్మిషన్ లేనిదే మనం ఏం చేసేదానికి లేదు సార్.
ఈ 40 సంవత్సరాల్లో ఎప్పుడన్నా వెకేట్ చేయమని అడగడం జరిగిందా?
ఆ! ఏం లేదు సార్. అట్లంతా ఏం లేదు.
దేవస్థానంలో పనిచేసే ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, కొంతమంది ఉంటారు.
ఆ! ఉన్నారు సార్. ఆ! ఉన్నారు. వాళ్ళకి సెపరేట్ క్వార్టర్స్‌లున్నాయి. ఇక్కడ ఉండేవాళ్ళు ఉన్నారు. అందరూ ఉన్నారు.
అంటే మామూలు పురోహితులకు వేరే, ఎంప్లాయీస్కి వేరే అలా ఉందమ్మా?
అవును సార్. పురోహితులకి సెపరేట్ అక్కడ క్వార్టర్స్‌లుంది సార్.
అవునమ్మా,
అక్కడ వాళ్ళకిస్తారు. ఎంప్లాయీస్‌కి మన ఆఫీసర్‌లకి క్వార్టర్స్ ఉంది.
అవును.
ఇక్కడేమంటే ఇప్పుడు మా మదర్ అనుకోండి ఎంప్లాయీ అయితే వాళ్ళకుంది ఇక్కడ. వాళ్ళకని ఏం లేదు. ఎంప్లాయీస్‌కైతే సెపరేట్ క్వార్టర్స్‌లున్నాయి.
ఉన్నాయి.
ఆ! ఉన్నాయి సార్.
మీరంతా ఎక్కువ మంది వ్యాపారం చేసుకునేవాళ్ళే.
అంటే మా తాతల నుంచి ఉండేవాళ్ళమే ఉన్నాం సార్. బతుకు తెరువు కోసం వ్యాపారం చేసుకుంటన్నాం.
అంటే మీరు రావడం ఎక్కడి నుంచి? వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారా లేకపోతే ఏంటి అలాగా?
అంటే మా జేజవ్వ ఇక్కడ ఉండింది సార్. హత్తిరాం బావాజీ మఠంలో వర్క్ చేస్తా ఉన్నిందామె.
ఓకే ఓకే.
ఆమె తరపున మా అమ్మమ్మ వచ్చింది. మా అమ్మమ్మ తరపున మా అమ్మొచ్చింది.
అమ్మ తర్వాత మీరు, మీ తర్వాత మీ పిల్లలు.
ఆ! మేమున్నాం సార్. అంతే సార్.